ప్రస్తుతం ఇప్పుడు దామెర నరసయ్య గారు రిటైర్డ్ డీఎస్పీ గారు వచ్చారు. వారితో ఇప్పుడు మనం సీనియర్ సిటిజన్ గురించి మాట్లాడతాడు. ఓకే.
ఈరోజు జరిగిన సమావేశంలో ఇంతవరకు మన యొక్క సాధక బాధకాల గురించి మనం అంతా మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులైన శ్రీ దామెర నరసయ్య గారు, రిటైర్డ్ డిఎస్పి గారు, వారు మనందరినీ చూసి మీరు ఈ ఎండలో ఇంత ఏదో బాధపడుతూ ఇట్లా కూర్చుంటున్నారు కదా, ఇంత సీనియర్స్ అయ్యిండి కూడా అనేది తనలో ఒక ఆవేదన వ్యక్తం పరుస్తూ మన గురించి మనకేదైనా సాధక బాధకాలు ఉన్నా కానీ చూద్దాం అని చెప్పేసి వస్తువాన్ని మీకు ఇంతకుముందే చెప్పిన, ఒక గంట సేపటి నుంచి చెప్తున్నా, వస్తున్నాడని చెప్పిన వారి యొక్క సందేశం వినవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మెంబర్స్ అందరికీ, ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మా చిదురాల సత్యనారాయణ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను వరంగల్ వాస్తవ్యనే, కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కరీంనగర్ జిల్లాలోనే ఎక్కువ పనిచేశాను. నేను గోదావరిఖని 2 టౌన్లో 1 టౌన్లో చేసినప్పుడు సింగరేణి ఎంప్లాయీస్ తోటి అనుబంధం కూడా ఉంది. సింగరేణి పని విధానం ఎట్లుంటుంది అవన్నీ వాటి మీద ఒక అవగాహన ఉన్నది. అయితే నేను 2015లో రిటైర్డ్ అయిన తర్వాత 18లో మేము ఒకటి సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ అని విద్యారణ్యపురి గోపాలపురంలో రిజిస్టర్ చేసి పనిచేస్తున్నాము. సీనియర్ సిటిజన్ వయోవృద్ధులకు సంబంధించిన సమస్యలే కాకుండా సామాజిక సమస్యల మీద కూడా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా గత కరోనా సమయంలో ఎలాంటి జీవన వృత్తి లేని కొంతమంది పేదవాళ్లకు దాతల దగ్గర నుంచి కొంత ఫండ్స్ కలెక్ట్ చేసి వాళ్ళకు నిత్యావసర సరుకులు పంపిణీ కానీ, సంచార జాతుల వాళ్లకు దుప్పట్ల పంపిణీ, సంచార జాతుల పిల్లలకు చదువు చెప్పించే ప్రయత్నంలో వాళ్ళకు కొన్ని పుస్తకాలు, పలకలు, బల్పాలు అట్లా అవి కూడా ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమాలు కూడా.
అన్న, నేను తర్వాత మాట్లాడతాను, చిన్న మీటింగ్లో ఉన్నా, అప్పుడు చేస్తా ఫీల్డ్. నేను మళ్ళీ చేస్తా. ఓం ప్రకాష్, నేను మళ్ళీ చేస్తాను.
అంటే వయోవృద్ధులు అంటే ఓన్లీ వృద్ధుల సమస్యలే కాకుండా మిగతా సమస్యలు, సామాజికంగా మా దృష్టికి వచ్చిన సమస్యల మీద కూడా ఇప్పుడు మాకు అంతకుముందు గోపాల్పూర్ నుంచి 11 నెంబర్ బస్సు నడవపోయేది. ఆర్టీసీ డిఎం గారి దగ్గర పోయి 11 నెంబర్ బస్సు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం, అది అందరికీ సంబంధించింది, కానీ అయినా కూడా అది చేయడం. తర్వాత రెండోది ఏంటంటే చదువు ఎప్పుడైనా వస్తుంది, సంస్కారం మాత్రం చిన్నప్పటి నుంచే రావాలి.
అది ఎంత పెద్ద చదువు ఉంటుంది, మంచి ఉద్యోగం ఉంటుంది, కానీ బుద్ధి సరిగా ఉండకపోతే ఆ గౌరవం ఉండదు. ఇప్పుడు ఒక ఆఫీస్ ముందు అటెండర్ అయినా కానీ మంచి సంస్కారం ఉంటే ఆ లోపల ఉన్న ఆఫీసర్కి ఎంత విలువ ఉంటుందో ఆయనకు కూడా అంతే విలువ ఉంటుంది. అది సంస్కారాన్ని బట్టి వచ్చే విలువ. అందుకని సంస్కారాన్ని మనం చిన్నప్పటి నుంచే నేర్పాలనే ఉద్దేశంతో పాఠశాలలలో వెళ్ళి సంస్కార వికాస తరగతులను కూడా నిర్వహించడం జరిగింది. దానికి మేము వెళ్తే వాడు అక్కడ వాళ్ళు మమ్మల్ని అలో చేస్తారు చేయరు అని కలెక్టర్ గారిని కలిసి ఈ విషయాన్ని చెప్తే కలెక్టర్ గారు డిఈఓకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే డిఈఓ గారు ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఆ డిఈఓ గారు ఏ స్కూల్లో ఏ రోజు వెళ్ళాలనేది ఒక టైం టేబుల్ చేస్తే, టైం టేబుల్ లాగా చేసి ఆ స్కూల్లోకి సర్క్యులేట్ చేస్తే ఆ టైంలో మేము వెళ్ళి పిల్లలకి సంస్కారం గురించి, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి అవన్నీ చెప్పడం జరిగింది. ఈ సెల్ ఫోన్కు దూరంగా ఉండాలి, పెద్ద మనుషులను గౌరవించాలి. ఇప్పుడు అన్నీ ఉమ్మడి కుటుంబాలు లేవు. అంత తాత అంటే కూడా తెలియదు, తాత కూడా ఒకడు ఉంటాడా అనేది అనుకుంటున్నారు పిల్లలు. తల్లి తండ్రి నేను మా తమ్ముడు అన్న అంతవరకే అనుకుంటున్నారు. కానీ ఒక తాత ఉంటాడు, అమ్మమ్మ ఉంటుంది, నానమ్మ ఉంటుంది, ఇవన్నీ విషయాలు వాళ్ళు మనతోటే తింటారా మనతోటే ఉంటారా అనే విధంగా అయిపోయింది. ఇవాళ రేపు ఇళ్ళ కుక్కలకు స్నానం ఉన్నది కానీ ముసలోళ్ళకు లేదు. కుక్కను బెడ్ వేసి పండబెడుతున్నారు, ముసలోళ్ళకు లేదు. ఒక కార్టూన్ ఉంది, ఈ ఏం మనుషులు వీళ్ళు, ఈ మనుషులు విచిత్రమైన మనుషులు. ఆ కుక్క అంటున్నది నా ముడ్డి ఆమె అడుగుతుంది, వాళ్ళ పిల్లల ముడ్డి ఏమో పని మనిషికి అడుగుతుంది.
Quotation correct.
అది దానికి మళ్ళీ డైపర్ పెట్టి తుడుసుడు అదంతా పెద్ద అంత జాగ్రత్తగా జంతువు గురించి జంతు ప్రేమ ఉండాలి.
అన్నారు.
కానీ మన పిల్లల్ని వదిలేసి దానికి అంత సేవ చేయాల్సినంత అవసరం, మన ఇంట్లో ఉన్న పెద్ద మనుషులను నిర్లక్ష్యం చేసి కుక్కలకు అంత పెద్ద సేవ చేసే అంత పెద్ద మనసున్నోళ్ళు, మరి మన ఇంట్లో మనిషి మనతో పాటు ఉండే మనిషి వాళ్ళకెందుకు సేవ చేయొద్దు? అయితే ఈ సేవ అనేది ముసలోళ్ళకు రావాల్సిన మనకంటే సేవ చేయమని ఎవరిలో బ్రతిలాడాల్సిన అవసరం లేదు. మనకు హక్కు ఉన్నది. అది మనం కూడా వృద్ధాప్యంలో గౌరవమైన జీవితాన్ని గడిపే విధంగా ఒక చట్టం తయారైంది. అది వయోవృద్ధుల తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం అని 2007లో వచ్చింది. ఏ చట్టంలో లేని వెసులుబాటు ఏమున్నదంటే, మనకు ఒకవేళ మనం మన ఆస్తి పిల్లల పేరు మీద రాసినాం, బాగానే చూస్తారని అనుకున్నాం, కానీ చూడట్లేదు. అప్పుడు ఆర్డీఓ దగ్గర ఒక దరఖాస్తు పెడితే ఆర్డీఓ వాళ్ళని పిలిపించి సరిగా చూస్తారా లేకుంటే ఆస్తి వాళ్ళది వాళ్ళకు రిటర్న్ ఇవ్వాలా అని అడుగుతారు. వాళ్ళు వింటే విన్నరు, లేకుంటే ఆస్తి మనది మనకు వస్తుంది. సరే మనకు వస్తే మళ్ళీ ఏం చేస్తాం అంటే, మన సమాజంలో ఉన్న ఒక వీక్నెస్ ఏంటంటే, నేనేం చేసుకుంటా నా పిల్లలకే కదా, మళ్ళీ ఆడదాకా వచ్చిన తర్వాత ఎందుకు లేదో వాళ్ళు పెడతారంటాను ఉంటారంటాను. ఆర్డీఓలు పోలీస్ డిపార్ట్మెంట్లో నేను కూడా పనిచేసిన, తీరా అంతా వచ్చి అయిపోద్దనే ముందట మళ్ళీ నా పిల్లలు నేను ఒకటే అంటారు. ఒక్కోసారి కోపం కూడా వస్తుంది, అరే ఇంత కష్టపడి ఇది చేస్తే మళ్ళీ నా పిల్లలు నువ్వు అంటే మా దగ్గరికి ఎందుకు వచ్చినామని విసుక్కున్న ఆఫీసర్లు కూడా ఉన్నారు. కానీ అది పుత్రవాత్సల్యము లేకుంటే పిల్లల